అటెండెన్స్ తీసుకున్నాక చూద్దాం. Siddhartha, Chetan Swaroop, Nishwanth,
Present sir. Present sir. Absent sir.
Srithan, వీళ్ళకేమైంది?
Absent sir. Parents పంపిస్తలేరు sir.
దా నే- ఒక లీడర్ ఉండు, నేను వాళ్ళ ఇంటింటికి వేస్తాను.
సరే సార్.
హై హై వచ్చిండు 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 నాన్న, బడి సార్ వచ్చిండు, బడి సార్, బడి సార్.
అన్న జర్రా మీ కొడుకుని బడికి పంపించరా.
నా కొడుకు లేడు ఈడ, ఇప్పుడే బర్రెలకు పోయిండు.
ఇప్పుడే ఇటు వచ్చే.
ఆ? లేడు నా చిన్న కొడుకు.
ఆ, చిన్న కొడుకే స్కూల్కి పంపారు కదా మీ చిన్న కొడుకుని.
ఈడ బర్రెలు మేస్తారు మళ్ళా.
అయ్యో, స్కూల్కి పంపిస్తే ఏమన్నా వస్తుంది కదా, ఒకసారి మీ పిలువురు మీ చిన్న కొడుకుని.
మాడికి వచ్చు మత్తే.
ఉమ్. ఈడ ఎన్ని బర్రెలు ఉన్నాయో కౌంట్ చేయరు ఒకసారి.
ఒకటి పుల్ల బర్రె, ఒకటి దొడ్డు బర్రె, ఎనిమిది కోతులు, పది మేకలు.
ఆ, ఈడ అన్ని అన్నమే లేవు, మీరు ఎట్లా కౌంట్ చేస్తున్నారు? చూసిరా సార్, ఇదే మీ అబ్బాయి చదువు. స్కూల్కి పంపిస్తే మనం నేర్పిస్తాంగా.
మావాడికి మత్తు వచ్చు, ఈయన బర్రెలు మేస్తాడు మావాడు.
ఓ, మీ ఇష్టం ఇక, మీ మంచి కోసం చెప్తున్నా, మీరే మోసపోతారు.
ఆ, సరే సార్.
ఉమ్. అన్న జర మీ కొడుకుని బడికి దోలారా.
ఆ, నా కొడుకే వచ్చిండు నీకు కొడుకు. ఆడేమో బర్రెపాలు లెక్క తెల్లగా ఉన్నాడు, నేను బర్రె లెక్క నల్లగా ఉన్నా. నేను బడికి పోకనే ఇట్లా అవుతుంది. నేను పంపియా నా కొడుకుని.
అయ్యో అన్న, తెలుపు నలుపు ఎందుకు చెప్తున్నావు? చదువుకుంటే మంచి జీవితం ఉంటుంది.
ఆ, ఏం జీవితం? ఈ మధ్య చదువుతున్నాను, అందరూ పంపిస్తాం.
మీరే మోసపోతారు ఇక, మీ ఇష్టం, మీకే మంచి పేరు వస్తుంది.
ఈ మధ్య పెళ్ళాం తెల్ల ఉంటేనే ఇస్తుర్రు.
సరే అయ్యా, మీ ఇష్టం, మీరే మోసపోతారు.
నాకు బాగా కాళ్ళు నొప్పులు ఉన్నాయి, నా కొడుకే చేస్తాడు పనంతా.
సరే అయ్యా, మీ ఇష్టం, మేమేమి.
ఆ, సరే సి పోదాం తూ.
ఉమ్.
వీడోడో చదువుకున్నాడు వస్తుంది కానీ బగ్గ మోసం చేద్దాం.
అయ్యో సార్, అయ్యో సారు, మీకు వెయ్యి రూపాయలు ఇచ్చేదిగా, అయ్యో ఎనిమిది వందలు తీసుకో.
వీడేమవుతుంది చూద్దామా.
నీకు ఇచ్చింది నేను వెయ్యి రూపాయలు, నువ్వు ఇచ్చింది నాకు ఎనిమిది వందలు. సున్నా సున్నా. వందకేసి ఎనిమిది పోతే ఎంత?
ఆరు ఆరు.
ఆ? వందకి మూడు వందలు తీసుకున్నాడు కదా. ఆ, నువ్వు ఇంకా నాకు ఆరు వందలు ఇవ్వాలా?
ఆ, సరే ఇత్త సారు.
ఎప్పుడు ఇస్తావు?
నా కొడుకు ఇప్పుడే పనిలోకి పోయిండు, తెచ్చి ఇస్తా.
సరే పో.
ఓ అన్న ఆవు, నువ్వు మత్తు మోసపోయినావు ఇప్పుడు దా.
ఏం లేదన్నా, నడు.
అయ్యో దా అన్న, మోసపోయినావు నువ్వు రా, నేను చెప్తా. అన్న గిట్లా చదువు రాని వాళ్ళని గిట్లా మోసం చేస్తారా? ఏ?
నేనేం మోసం చేసిన?
అవు, నాకు కూడా చదవచ్చు, ఒకసారి నేను చేసి చూపెడతా.
చెయ్యి.
వెయ్యిలకెళ్ళి ఎనిమిది వందలు తీసేస్తే ఎంత అన్నారుగా? పైలకెళ్ళి ఎనిమిది పోతే ఎంత?
ఏమైంది సారు?
ఇప్పటి నుంచి స్కూల్కి పంపి.
సరే సారు.
రెండు వందలు ఎప్పుడు ఇస్తావు?
కొడుకుని ఎట్లన్నా బడికి పంపించి నేను ఒక్కొని పని చేసి ఇస్తా సారు.
సరే పో.
సరే, ఇప్పటికైనా తెలుసుకున్నారు మీరు చదువు.
ముప్పై రూపాయల గుడ్లు ఇయ్యి.
రెండే వస్తాయి.
సరే సరే. దండమందమేయండి సారు.
ఇగో నీ గుడ్లు రెండు.
ఓ అన్న, గట్ల నెత్తికోకుంటే ఎందుకు వచ్చినావు ఇట్లా?
ముప్పై రూపాయలు ఇచ్చిన రెండే గుడ్లు ఇచ్చిండు.
అయ్యో, ముప్పై రూపాయల కారు గుడ్లు వస్తాయి కదా. ఓ సేటు, గిట్ల మోసం చేస్తారా మీరు?
మన కొడుకు వచ్చి ఎప్పుడు రెండే తీసుకోతాడు ముప్పై రూపాయలు.
అయ్యో, ఒకసారి మీ కొడుకు విలు. నువ్వెన్ని తీసుకోపోతావు రోజు గుడ్లు?
రెండు చింటంకులు రెండే ఇస్తాడు.
చదువురాని వాళ్ళకి గిట్ల మోసం చేస్తారన్న మరి మీరు?
అయితే మీ వాడికి బడి కన్నా పంపి.
ఆ మాట ఆయనకి చెప్పు.
మీ వాడికి ఇప్పటి నుంచన్నా బడికి పంపించరు.
సరే సరే.
ఆరు గుడ్లు.
ఇగో మీ ఆరు గుడ్లు. ఓ బాబు బాబు, సండే కానీ మండే రోజు తినాలి గుడ్డు.
Thank you. ఈ కా ఈ కాలం ఇప్పుడే చూశారు కదా, ఈ కాలంలో చదువు చాలా ముఖ్యం. చదువు లేనిదే మనం. Thank you.